హలో బ్రో, మీ పేరు?
భార్గవ్ కుమార్.
భార్గవ్ కుమార్. ఓకే. ఏపీలో ఎలక్షన్స్ వస్తున్నాయి, ఈసారి ఏ పార్టీ అధికారంలోకి వస్తుంది?
సి- chandrababu naidu గారు, pawan kalyan గారు, టీడీపీ జనసేన.
అంటే కలిసి ఎందుకు రావాలనుకున్నారు బ్రో వాళ్ళిద్దరు? విడివిడిగా పోటీ చేయొచ్చు కదా.
విడివిడిగా అంటే ఎక్కడో చిన్న లూస్ హబ్ ఉండిద్ది, దాన్ని కవర్ చేసుకోవడానికి కలిసి వస్తున్నారని మా నమ్మకం. అంటే స్ట్రాంగ్గా ఉంటుందని, ఇంకా బిల్డ్ వైఎస్ఆర్సీపీ మీద స్ట్రాంగ్గా ఉంటుందని చెప్పి. వైఎస్ఆర్సీపీ వాళ్ళు కొంతమంది ఎక్స్చేంజ్ అయ్యి అటు ఇటు చేస్తున్నారు, రిగ్గింగ్ ఓట్స్ పడుతున్నాయి కదా, అందుకని చెప్పి ఇలా చేస్తున్నారు కలిసి.
అంటే జగన్మోహన్ రెడ్డి గారిని చూసి భయపడ్డారనుకోవచ్చా ఇద్దరు?
భయపడటం అని కాదన్న, భయం అనేది ఏం లేదు. కాకపోతే జగన్ గారు ఏంటంటే రిగ్గింగ్ ఓట్స్ ఎక్కువ వేస్తున్నారు, పైగా బెదిరింపులు ఇవి ఎమ్మెల్యేలు వాటిని బెదిరింపు ఎక్కువ అయిపోతున్నాయి కదా అని చెప్పి ఇద్దరు కలిసి వస్తున్నారు. పైగా తెలుగుదేశం పార్టీలో కూడా అంత గట్టిగా మాట్లాడే లీడర్స్ చాలా తక్కువ అయ్యారు, అందువల్ల జనసేన సపోర్ట్ తీసుకున్నారు వాళ్ళు.
ఇప్పుడు చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ సభలు పెట్టినా కానీ లక్షలాది మంది జనాలు వస్తున్నారు కదా, దానికి ఏమంటారు?
అవి రియల్గా వస్తున్నారు, ఒరిజినల్ గ్రాఫిక్స్లో పెడుతున్నారు, అది మనం రియల్గా వెళ్తే చూస్తే కానీ చెప్పలేము. అది గ్రాఫిక్స్ పెడుతున్నారు, రియల్గా వస్తున్నారు మనకు తెలియదు కదా.
గ్రాఫిక్స్ గానే పెడతారా బ్రో?
ఎందుకు పెట్టరు? ఏ ఇప్పుడు టూల్ అంతా అదే కదా, సగం మందిని చూపించేది, మిగతా సగం మందిని గ్రాఫిక్స్ పెట్టుకోవచ్చు. పోయినసారి మీటింగ్ అదే చేశారు కదా, పోయినసారి సిద్ధం మీటింగ్ అప్పుడు
ఓకే. అంటే సిద్ధం మీటింగ్ అంతమంది రావట్లేదు అంటారా?
రావట్లేదని నా డౌట్ కూడా. అంటే నేను చూడలేదు కానీ నా డౌట్ అయితే రావట్లేదని నా నమ్మకం.
ys sharmila గారి ఎంట్రీతో ఇప్పుడు ఎలా ఉండొచ్చు రాజకీయాలు ఏపీలో? ఏపీలో షర్మి షర్మిల గారి ఎంట్రీతో ఎలా ఉండొచ్చు రాజకీయాలు?
షర్మిల గారి ఎంట్రీతో రాజకీయాలంటే జగన్ గారికి ఒక కోలుకోలేని దెబ్బే అయ్యి ఉండిద్ది అది నాకు తెలిసినంత వరకు. కాంగ్రెస్ పార్టీ తరఫున రావటం జగన్ గారికి కోలుకోలేని దెబ్బే, వాళ్ళ ఇంటికి వాళ్ళ ఫ్యామిలీకి మొత్తానికి. జగన్
అంటే జగన్ గారు ఓట్ బ్యాంకే తగ్గుతుందంటారా? అంటే chandrababu naidu వాళ్ళే తగ్గదంటారా?
జగన్ గారిదే ఓట్ బ్యాంక్ తగ్గిపోద్ది అన్న ఈసారి. జగన్ గారు అయిపోద్ది ఇక్కడికి, ఇంకా రాదు జగన్ గారు. అదే
అంటే జగన్ గారి నాయకత్వంలో ఐదేళ్లలో ఏం అభివృద్ధి అనేది జరగలేదంటారా?
మా తెలిసినంత వరకు అయితే స్టూడెంట్స్ పరంగా అయితే ఏమీ లేదు.
అంటే notification group one group groups ఇచ్చారు, అలాగే డిఎస్సి కానీ వదిలారు.
అవి ఇప్పుడు ఇచ్చారు కదన్న, గ్రూప్ వన్ గ్రూప్ టూ ఇప్పుడు ఇచ్చారు. రేపు ఫిబ్రవరి
లాస్ట్ టైం కానీ గ్రూప్ నోటిఫికేషన్ రిలీజ్ చేశారు కదా లాస్ట్ ఇయర్.
రిలీజ్ చేశారు కానీ రిజల్ట్సే లేట్ ఇచ్చారు. ఈ రీసెంట్గా రిలీజ్ చేసిందేమో ఇప్పుడు గ్రూప్ టూ నోటిఫికేషన్స్, అవి ఎగ్జామ్స్ ఏమో ఫిబ్రవరి ట్వంటీ ఫిఫ్త్. అవి రాసి రిజల్ట్స్ వచ్చే టైంకి ఎలక్షన్స్ మూమెంట్ స్టార్ట్ అయిపోద్ది. ఇంక రిజల్ట్స్ వచ్చేది ఎప్పుడు, అవి అప్లై వచ్చేది ఎప్పుడు జాబ్స్?
సంక్షేమ పథకాల గురించి ఏమంటారు?
నవరత్నాలు అంటారా? అవి నవరత్నాలు ఏమీ లేవు, ఏమీ లేవు, వేస్ట్.
ఏం లేవా? వేస్ట్ అంటారా?
నవరత్నాలు అన్నీ వేస్ట్.
సో ఓవరాల్గా మళ్ళీ చంద్రబాబు సీఎం అవుతారా?
chandrababu naidu గారు.
Okay, thanks.
Thanks.